Christmas special ప్రేమ కరుణకు చిహ్నమైన యేసుక్రీస్తు చరిత్ర తెలుసా? అయితే ఎంతో ఘన చరిత్ర ఉన్న యేసుక్రీస్తు జననం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భవతి అయింది. యేసుక్రీస్తు ప్రభువుగా భూలోకంలో జీవించి ప్రజలందరికీ నెమ్మదిని, సమాధానం, ఆదరణకరమైనటువంటి మాటలను తెలియజేశారు. డిసెంబర్ నెల వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరికి Christmas పండుగ గుర్తొస్తుంది. లోకరక్షకుడు యేసుక్రీస్తు జన్మించిన డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో Christmas పండుగను జరుపుకుంటారు. ఈ పండుగ శాంతికి, ప్రేమకు చిహ్నంగా నిలుస్తుంది. లోకరక్షణ కోసం పాపాలను కడిగివేసి మానవాళిని సరైన మార్గంలో నడిపించడానికి దేవుడే స్వయంగా యేసుక్రీస్తుగా ఈ భూమిపై జన్మించాడని భక్తుల నమ్మకం. ఈ Christmas పండుగ దైవానికి మనిషికి మధ్య ఉన్న సంబంధాన్ని బలపరుస్తుందని క్రైస్తవులు చెబుతూ ఉంటారు. అయితే ఎంతో ఘన చరిత్ర ఉన్న యేసుక్రీస్తు జననం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. లోకానికి రక్షకుడైన యేసుక్రీస్తు ఒక రాజభవనంలో కాకుండా సామాన్యమైన పశువుల కొట్టంలో జన్మించారని చెప్తారు. ఇది మనిషికి ఉండాల్సిన నిరాడంబరతను, వినయాన్ని చాటి చెబుతుంది. రెండు వేల సంవత్సరాల క్రితం రోమ్ కింగ్డమ్ను పాలించే ఆగస్టస్ సీజర్ తన రాజ్యంలో ఎంతమంది ప్రజలు ఉన్నారో లెక్కించడానికి ప్రజలందరూ ఎవరి స్వగ్రామాలకు వారు డిసెంబర్ ఇరవై ఐదో తేదీలోపు చేరుకోవాలని ఆదేశించాడు. అయితే అదే సమయంలో రోమన్ రాజ్యంలోని నజరేతు పట్టణంలో ఉండే మేరీతో జోసెఫ్ పెళ్లి నిశ్చయమైంది. కానీ ఒక రోజున మేరీకి గాబ్రియల్ అనే దైవదూత కలలో కనపడి, ఓ మేరీ, నువ్వు దైవానుగ్రహం పొందావు, కన్యగానే గర్భం దాల్చి ఒక కుమారునికి జన్మనిస్తావని తెలిపింది. నీకు పుట్టబోయే బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతడు దేవుని కుమారుడు అని తెలియజేసింది. దేవదూత చెప్పిన విధంగానే మేరీ గర్భవతి అయింది. అయితే ఆగస్టస్ సీజర్ రాజు ఆదేశాల మేరకు జోసెఫ్ మేరీలు తమ స్వగ్రామమైన బెత్లెహంకు వెళ్తారు. కానీ పెళ్లి కాకుండానే గర్భవతి అయిందని తెలిసి గ్రామస్తులు జోసెఫ్ మేరీలను గ్రామంలోకి రానివ్వరు. దీంతో పశువుల పాకలో ఆశ్రయం పొందిన మేరీ యేసుకు జన్మనిచ్చింది. ఆ సమయంలో ఆకాశం నుండి ఒక దేవదూత కిందికి దిగొచ్చి, ఈరోజు లోకరక్షకుడు పుట్టాడు, ఆయనే మీ అందరికీ ప్రభువు అని గొర్రెల కాపర్లకు తెలియడంతో వారు యేసుక్రీస్తును ఆరాధించడం మొదలు పెడతారు. ఇలా దేవుడి బిడ్డగా జన్మించిన యేసుక్రీస్తు మానవులందరికీ ఉన్నటువంటి కష్టాలు, బాధల నుంచి వారిని విడిపించడానికి సిలువను సైతం మోశాడు. యేసుక్రీస్తు ప్రభువుగా భూలోకంలో జీవించి ప్రజలందరికీ నెమ్మదిని, సమాధానం, ఆదరణకరమైనటువంటి మాటలను తెలియజేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.